ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా ఇక్కడ నుండి రైల్వే శాఖ మరి కొన్ని సరికొత్త రూల్స్ అయితే కనుక తీసుకురాబోతుంది. ఇక పై నుండి నో సీట్ నో టికెట్ అనే విధానాన్ని అయితే తీసుకురాబోతుంది. అలాగే కొంతమందికి అంటే వీళ్ళందరికీ టికెట్ ధర తగ్గింపు, అలాగే కొత్త రూల్స్ అయితే కనుక ప్రవేశపెట్టబోతున్నారు. ముఖ్యంగా చూస్తే రైల్లో రద్దీ కారణంగా మధ్యకాలంలో రైళ్లలో రద్దీ ఎక్కువైపోతుంటో ఈ కొత్త రూల్స్ అన్ని కనుక తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తుంది రైల్వే. ఇందులో భాగంగా నో సీట్ నో టికెట్ అయితే తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారతీయ రైల్వేలు రైళ్లలోని అన్ని సీట్లకు మాత్రమే టికెట్లు, అంటే ఎన్ని సీట్లు ఉంటే అన్ని టికెట్లు మాత్రమే విక్రయించే కొత్త నియమాన్ని ప్రవేశపెట్టనుంది. ఇకపై వెయిటింగ్ లిస్టులో ఉన్న వారికి కూడా సీట్లు ఖాళీగా ఉంటే మాత్రమే టికెట్లు ఇస్తారు. సీనియర్ సిటిజన్లు, అలాగే 45 ఏళ్లు దాటిన గర్భిణీలకు బెర్తల కేటాయింపు అయితే కొనసాగుతుంది. అలాగే దివ్యాంగులు, విద్యార్థులు, ఇతర రకాల ఉన్న వారికి రాయితీలు కూడా అంటే తగ్గింపు కూడా కొనసాగుతుంది. ఇంక వివరాలు డీటెయిల్గా తెలుసుకున్నట్టయితే కనుక, సాధారణంగా చూస్తే మనం రైల్లో ప్రయాణించాలంటే ముందుగానే టికెట్ బుక్ చేసుకుంటుంటాం. అది కన్ఫర్మ్ అయిపోతే హ్యాపీగా ప్రయాణించవచ్చు. ఒకవేళ వెయిటింగ్ లిస్ట్లో ఉంటే కనుక ఇబ్బందులు తప్పవు. అలాగే జనరల్లో కనుక వెళ్ళాలంటే అది నిజంగా పెద్ద సాహసం అనే చెప్తారు. ఎందుకంటే ఒక రెండు బ్యాగులుండి భార్య పిల్లలతో కలిసి జనరల్ బోగీలో జర్నీ చేయాలంటే నిజంగా అంతకంటే నరకం అయితే ఇంకోటి ఉండదు. కొన్నిసార్లు రిజర్వేషన్ బోగీలు కూడా నిండిపోతూ ఉంటాయి. అంటే మనం రిజర్వేషన్ కన్ఫర్మ్, సీట్ కన్ఫర్మ్ అయిపోయి ఉన్నప్పటికీ కూడా వెయిటింగ్ లిస్ట్ టికెట్లని అవన్నీ ఇవన్నీ మొత్తానికి రిజర్వేషన్ బోగీలు నిండిపోతుంటాయి. రిజర్వేషన్ లేని వాళ్ళు, అలాగే జనరల్ టికెట్తో ఉండే వాళ్ళు ఎక్కేస్తుంటారు. అలాగే మరి కొంతమంది ఏకంగా టికెట్ కొనకుండా కూడా రైలు బోగీల్లో ఎక్కి ప్రయాణిస్తూ ఉంటారు. ఇప్పుడు అలాంటి వారందరికీ కూడా రైల్వే శాఖ చెక్ పెట్టాలని భావిస్తుంది. అందుకోసం ఇప్పుడు సరికొత్త రూలును ఇండియన్ రైల్వేస్ తీసుకురానుంది. ఏంటి అని చూస్తే రైళ్లలో ఎన్ని సీట్లు ఉంటాయో అన్ని మాత్రమే టికెట్లు అమ్మాలని నిర్ణయించుకుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, రైల్లో అన్ని సీట్లు లేనప్పుడు టికెట్లు మటుకు ఎందుకు అమ్మేస్తారని. మనందరికీ తెలుసు, ఒక రిజర్వేషన్ కౌంటర్లో మనం ఒక బండికి రిజర్వేషన్ తీసుకున్నట్టయితే టికెట్లు అయిపోయిన తర్వాత వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఒక 150 దాకా ఇవ్వడం జరుగుతుంటుంది. ఆన్లైన్లో కానీ టికెట్ కౌంటర్లో కానీ ఎలా చూసినా 150 టికెట్ల పైన వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఇస్తూ ఉంటారు. అందులో ఎంతమంది క్యాన్సిల్ అవుతే కొంతమంది వెయిటింగ్ లిస్ట్లోనే జర్నీ చేద్దామని స్టేషన్లో తీసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటూ ఉంటారు. సో సీట్ కన్ఫర్మ్ అయిన వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించే విధంగా వెయిటింగ్ లిస్ట్ టికెట్లు ఉన్న వాళ్ళు అయితే ఎక్కుతూ ఉంటారు. ఇది చాలాసార్లు అయితే జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఇకపై అటువంటి ఇబ్బంది లేకుండా ఎన్ని సీట్లు ఉంటే అన్ని టికెట్లు మాత్రమే అమ్మాలని నిర్ణయించుకుంది రైల్వే శాఖ. సాధారణంగా ఒక బోగీని చూసినట్లయితే 70 నుంచి 90 సీట్ల వరకు ఉంటూ ఉంటాయి బోగీని బట్టి. ఇక నుండి ఎన్ని సీట్లు ఉంటే అన్ని టికెట్లు అమ్మినట్లయితే ఖచ్చితంగా టికెట్ పొందిన వారికి తప్పనిసరిగా సీటు ఉంటుంది. ఇక పార్లమెంట్లో రైల్వేలకు సంబంధించిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయాన్ని వెల్లడించారు. రైళ్లలో ప్రయాణికుల సౌకర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఎన్ని సీట్లు ఉన్నాయో అన్ని టికెట్లు మాత్రమే జారీ చేస్తామని తెలిపారు. అంటే ఇక త్వరలో సీట్లు లేనప్పుడు టికెట్లు ఇవ్వరు. అంటే సాధారణంగా వెయిటింగ్ లిస్ట్ టికెట్లు అయితే ఎక్కువ ఇవ్వరని చెప్తున్నారు. అందువల్ల సీట్లు లేని వారు రైలు ఎక్కరు. తద్వారా వేరే సీట్లో మరొకరు వచ్చి కూర్చునే వీలుండదు. అలా ఎవరైనా కనుక మీ సీట్లో కూర్చున్నారు అంటే కనుక వారు ఖచ్చితంగా టికెట్ లేకుండా రైలు ఎక్కినట్లే అని చెప్తున్నారు.
అయితే టికెట్ బుక్ చేసుకునేటప్పుడు మరి కొంతమందికి వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా, మరి వారికి టికెట్ ఇచ్చినప్పుడు ఎలాగా అని చాలామందికి డౌట్ రావచ్చు. ఇక్కడ చూసినట్లయితే వారికి టికెట్ ఇచ్చేటప్పుడు రైల్వే శాఖ సీట్లు ఉన్నంత వరకు మాత్రం ఇస్తుంది. సీట్లు లేకపోతే కనుక ఇక వెయిటింగ్ లిస్ట్ టికెట్లు వారికి ఇవ్వదు. అంటే ఎన్ని ఉంటే 70 ఉంటే 70, 90 ఉంటే 90 భోగికి అంతవరకు ఇస్తారు. ఇక వెయిటింగ్ లిస్ట్ టికెట్లు అయితే ఇవ్వరని చెప్తున్నారు. ఈ నిర్ణయం వల్ల అయితే కనుక రైళ్లలో విపరీతమైన రద్దీ సమస్య తొలగినట్లే అంటున్నారు. అలాగే ఇకపై స్లీపర్ క్లాస్ కోచ్లో 6 నుంచి 7 లోయర్ బెర్తులు, అలాగే థర్డ్ ఏసీ కోచ్లో 4 నుంచి 5 లోయర్ బెర్తులు, సెకండ్ ఏసీలో 3 నుంచి 4 లోయర్ బెర్తులను సీనియర్ సిటిజన్లు, అలాగే 45 ఏళ్లు దాటిన మహిళలకు, ఇంకెవరైనా గర్భిణీలు ఉంటే గర్భిణీలకు లోయర్ బెర్తులన్నీ కూడా కేటాయించడం జరుగుతుంది. ప్రతి భోగిలోనూ చాలా వరకు లోయర్ బెర్తలు కేటాయిస్తారు. అందువల్ల వారంతా కింద బెర్తల్లో పడుకునేందుకు వీలవుతుంది. ఇక రైల్వేలో టికెట్లకు సంబంధించి తగ్గింపు కూడా కొనసాగుతోంది. ఇకపై ఇప్పటిదాకా ఉంది, ఇకపై కూడా కొనసాగిస్తామని మంత్రి తెలిపారు. అంటే ఎవరికి ఉంది అని చూస్తే ప్రస్తుతం ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి టికెట్లో సబ్సిడీ ఉంది. అలాగే 11 రకాల కేటగిరీలకు సంబంధించి పేషెంట్స్ ఎవరైతే ఉంటారో, క్యాన్సర్ పేషెంట్స్, ఎట్లా ట్రీట్మెంట్కి వెళ్ళే వాళ్ళు, ఇలా కొంతమంది సివియర్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి టికెట్ ధరపై తగ్గింపు ఉంది. అలాగే 8 రకాల కేటగిరీలో ఉన్న విద్యార్థులు, స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి కూడా టికెట్ ధరపై తగ్గింపు ఉంది. ఇకపై కూడా ఈ తగ్గింపు అయితే కంటిన్యూ అవుతుందని మంత్రి వివరించారు. ఇది భారతీయ రైల్వే ప్రయాణికుల భద్రతపై ఎక్కువ శ్రద్ధ చూపుతుందని మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే తెలిపారు. అయితే ఇక సీనియర్ సిటిజన్ సంబంధించి ఏమైనా తగ్గింపు ఉంటుందా అంటే దానిపై ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం లేదు. ఆ గతంలో కరోనాకు ముందు సీనియర్ సిటిజన్లకు టికెట్పై రాయితీ ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు మళ్ళీ ఆ రాయితీని అయితే పునరుద్ధరించలేదు. సో ఓవరాల్గా చూస్తే రానున్న రోజుల్లో కొంత త్వరలోనే ఈ యొక్క రద్దీ తగ్గే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఎన్ని సీట్లు ఉంటే అన్ని టికెట్లు ఇవ్వడం అనేది నిజంగా మంచి నిర్ణయమే.